పడాలని దేవుడి వాక్యం తెలియచేస్తుంది. ఎందుకంటే మరి అవి భూమి మీద మనం శరీరంతో జరిగిస్తున్నాం కాబట్టి, మరి శరీరంతో మనకి మరి అవి జరిగిస్తున్నాం కాబట్టి దానికి ప్రతిఫలముగా దేవుడు జీతముగా మరి మనకి ఇస్తాను అంటున్నాడు. అవే ప్రకటన గ్రంథంలో తెలియచేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనము చేసినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే వాటి మరి వాటికి జీతం మనము పొందుకుంటాము అని దేవుడు మనకి నేను ఇస్తాను అని దేవుడు మనకి గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈ దినాన్ని మన క్రియలు, మన ప్రవర్తన, మన బ్రతుకు ఎలా ఉన్నది అనేది మనం పరీక్షించుకుని మనలో ఏమన్నా ఉంటే సరి చేసుకుని మరి దేవుడు చెప్పినట్లుగా మనం బ్రతకకపోతే మరి దేవుడి దగ్గరికి మనం వెళ్ళలేం. ఎందుకంటే దేవుడి వాక్యం తెలియచేస్తుంది, పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా నన్ను చూడరు, నా యొద్దకు రాలేరు అని దేవుడి వాక్యం తెలియచేస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే నేను పరిశుద్ధుడిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని మనకు దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రియులారా. కాబట్టి దేవుడు మరి పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన నీతిమంతుడు, సత్యమంతుడు.